Welcome to X Press T V News. Prakasam జిల్లా అర్ధవీడులో తాత్కాలిక ఉపాధ్యాయుల నిరసన. తమ వేతన బకాయిలు చెల్లించాలని డిమాండ్. మూడు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో కుటుంబ పాలన కష్టతరంగా మారిందని ఉపాధ్యాయులు ఆవేదన. ఈ నెల పదిహేడు నుంచి తాత్కాలికంగా విధులకు బహిష్కరిస్తున్నామని వెల్లడి. ప్రభుత్వం వెంటనే స్పందించి మూడు నెలలుగా చెల్లించని జీతాలు వెంటనే చెల్లించాలని ఉపాధ్యాయులు డిమాండ్.
మేము విధులు నిర్వహిస్తూ ఉంటూ ఉన్నాము. మేము పేరుకే పార్ట్ టైం టీచర్లంగానే మేము ఫుల్ టైం వర్కర్లుగా మేము పనిచేస్తూ ఉంటూ ఉన్నాము. పైగా ఎందుకంటే మాకు ఇచ్చేది అతి అరాకొర జీతము. ఆ అరాకొర జీతాలు కూడా మాకు సకాలంలో ఇవ్వకపోవటం వల్ల ఈరోజు మా కుటుంబాలు ఎంతో అనాథలు కూడా మేము చేస్తున్నాము. కానీ మాకు ఇచ్చేటువంటి అరాకొర జీతాలు కూడా మాకు సకాలంలో అందక మేము ఈనాడు దీనస్థితిలో మా యొక్క కుటుంబాలన్నీ కూడా మేము నేరుగా ఇబ్బందులు పడుతూ ఉంటూ ఉన్నాయి. అంతేకాకుండా అంతేకాకుండా ఇక్కడ ఎక్కడ మా యొక్క కుటుంబాలు సైతం కూడా మేము పక్కన పెట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉంటూ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లల కోసం మేము అహర్నిశలు మేము కృషి చేస్తూ ఉంటూ ఉన్నాము. మాకు సరైనటువంటి సరైనటువంటి విధంగా మాకు మా ఇబ్బందులన్నీ కూడా మాకు గమనించి మాకు ప్రతి నెల మాకు ఒకటో తారీఖునే మీరు అందరి ఉద్యోగులకు ఏ విధంగా అయితే మీరు చెల్లిస్తూ ఉంటూ ఉన్నారో మాకు అదే విధంగా మాకు కూడా ఒకటో తారీఖున మాకు జీతభత్యాలన్నీ చెల్లించమని మేము ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. పైగా మాకు ఎలాంటి జాబ్ సెక్యూరిటీ కూడా లేదండి. మాకు జాబ్ సెక్యూరిటీ కూడా మాకు మాకు జాబ్ సెక్యూరిటీ కూడా కల్పించలేదు. మేము ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు కూడా వివిధ డ్యూటీలు రెగ్యులర్తో సమానంగా, రెగ్యులర్ టీచర్లతో సమానంగా మేము విధులు నిర్వర్తిస్తూ ఉంటూ ఉన్నాము. హౌస్ మాస్టర్ డ్యూటీలు చేస్తున్నాము. తర్వాత అలానే నైట్ స్టడీలు చేస్తున్నాము, హాలిడే డ్యూటీ.